ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సరాది కాలంలో సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమంలో భాగంగా మనం ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ఎంతవరకు నెరవేర్చాము, ఏ విధంగా ముందుకు పోతున్నాము, నెరవేర్చిన సమస్యలు ఏమన్నా ఉన్నాయా అనే విషయాల మీద ప్రతి ఒక్క నాయకుడిని కూడా గ్రామంలో ప్రతి గడపకు తిరిగి సమస్యలు ఎన్ని తీర్చాము, ఎన్ని తీర్చలేదు అనే అంశాల మీద ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మనం దర్శి మండలం రామచంద్రాపురం గ్రామంలో మనకి ఈ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు అయితేనేమి, దర్శి నియోజకవర్గ గొట్టిపాటి లక్ష్మి గారి ఆదేశాల ప్రకారం మనకు ముఖ్య అతిథులుగా మన ప్రీతమ నేత దర్శి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు వచ్చి ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరియు ప్రజలను ఉద్దేశించి మన మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు గారు మాట్లాడతారు. తదుపరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన టౌన్ మాజీ అధ్యక్షులు యాదగిరి వాసు, క్లస్టర్ ఇన్ఛార్జి మధు, మా క్లస్టర్ ఇన్ఛార్జి రూపినేని రామారావు, జూపల్లి కోటేశ్వరరావు గారు, మా గ్రామ పార్టీ అధ్యక్షులు రాజమేంద్రరావు పిచ్చయ్య, గుర్రం బాలకృష్ణ, రూపినేని వెంకట్రావు తదితరులు, కర్ణాటక వెంకటనారాయణ, ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ, మా ఫీల్డ్ అసిస్టెంట్లకి, గ్రామంలో ఉన్న మహిళలకి, డ్వాక్రా మహిళలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రీతం నేత నారపుశెట్టి పాపారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మరి మన ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. ఈ సంవత్సరం కాలంలో మరి ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈ రాష్ట్రంలో చేసినటువంటి కార్యక్రమాలు మరి వివరించడానికి మీ దగ్గరికి పంపించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ప్రకటించినట్టుగా మరి అధికారంలోకి వచ్చిన వెంటనే మరి 1000 రూపాయల పెన్షన్ని ఇస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్పిన దాని ప్రకారమే ఈరోజు మరి గెలిచిన వెంటనే మరి అంతకుముందు 2 నెలలు కూడా మొత్తం కలిపి మీకు ఆ రోజు ఇవ్వటం జరిగింది. ఈరోజు గతంలో మీరు చూసారు, 5 సంవత్సరాల మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి పెన్షన్ మరి ఎప్పుడు వస్తుందో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో కూడా ఉండేది. ఈరోజు 1వ తారీఖు అదే ఆదివారం వచ్చినప్పుడు మరి ముందు రోజే శనివారం రోజున అంటే 30వ తారీఖు మరి 31 ముందే మరి ఇచ్చినటువంటి పరిస్థితి మీరు ఈ యొక్క మరి ఈ సంవత్సరం నుంచి కూడా మీరు చూస్తూనే ఉన్నారు. మరి ఈరోజు ఇంకా మీకు ఈరోజు గ్యాస్ కనెక్షన్ ఆ రోజు మరి చంద్రబాబు గారు మరి చెప్పడం జరిగింది. 3 గ్యాసులు ఉచితంగా ఇస్తానని చెప్పటం, ఇప్పుడు మొదటి గ్యాసు ఇచ్చి మీకు అందరికి కూడా మరి డబ్బులు కూడా వేయటం మరి కూడా జరిగింది. మిగతా 2 కూడా మరి వేయటం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి ఉచిత బస్సు ప్రయాణం కూడా మరి రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణానికి కూడా రేపు ఆగస్టు 15 నుంచి మన మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సులో ప్రయాణించే విధంగా చాలా రోజు మరి ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు రేపు ఆగస్టు 15 నుంచి.